vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఒకప్పుడు అంత స్థాయికి వెళ్ళిన సినిమా ఇప్పుడు స్థాయి తగ్గిపోతుంది.
మా నాన్నగారు టైంలో సైకిల్ ఏం సింగర్ అనేవాడు ఆయన.
అవును.
మా దగ్గరికి వచ్చి ఘంటసాల ఏం సింగర్ అన్నాడు.
అవును. అవునండి.
మా నెక్స్ట్ తరం బాలు గారే, నెక్స్ట్ ఇంకోటి చెప్తాడు.
ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి జీరో ఉంది.
సో ఎవరికి వాళ్ళు చెప్పుకోవటమే, ఎవరి మనోభావం. ఇప్పుడు కూడా సైకిల్ పాటలు వినేవాళ్ళు ఉంటారు.
అవునండి.
ఎంతమంది సినిమాలు వచ్చినా బాపు గారు సినిమాలే చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. వాటికి ఇంకా అంతే, అది ఒక నల్లమందు అంతే వాటికి.
సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒక వర్గం ఏర్పడుతుంది. అలాగే నాకు ప్రపంచవ్యాప్తంగా నా ఫ్యాన్స్ అందరూ వెల్ ఎడ్యుకేటెడ్, పెద్ద పెద్ద డాక్టర్స్, ఇంజనీర్స్, అమెరికాకి వెళ్ళినా ఇంకోటి చోటుకి వెళ్ళినా ఇక్కడ వెళ్ళినా. ఎందుకంటే అది ఒక్క సినిమాయే కాదు, నేను చేసిన ప్రైవేట్ ఆల్బమ్స్. ఇప్పుడు కాకినాడలో Rangaraya medical college title song చేశాను.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఆ రంగరాయన్స్ డాక్టర్స్, బా ఏం సార్ మా కాలేజీకి ఎట్లా పాడు చేశారు అంటే నాకు హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఓకే.
తిరుపతి గుళ్ళోకి వెళ్తే పూజారులు నన్ను పలకరిస్తారు, అండ్ అన్నమాచార్య కీర్తన మనం చేస్తారు, మేము ఎంత బాగున్నాయండి. అలాగే ఏ గుడికి వెళ్ళినా నా పాటలు పొద్దున్న వినిపిస్తుంటే నాకు ఆనందంగా ఉంటుంది కదా.
చాలా సంతోషంగా ఉంటుంది.
సో అలాగే రకరకాలు. అలాగే బాలు గారు చదివిన కాలేజీ జేఎన్టీయూ అనంతపురం, దాని టైటిల్ సాంగ్ చేసాం, నువ్వే చేయాలన్నాడు, నేను చేసి ఆయన పాడాడు. ఇవన్నీ మాకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర, ఒకళ్ళిద్దరు కాదు.
స్పెషల్ అసలు ఇవన్నీ.
సో ఇవన్నీ ఒక్క సినిమాలో దొరికితే దొరకవు.
అంటే కొలబద్దగా మాట్లాడేస్తాం కదా! జనరల్‌గా మాట్లాడేప్పుడు సినిమా అనేది కొలమానం కింద అయిపోతుంది అది.
సినిమా కొలబద్ద వరకే. అది కొలబద్ద ఏంటంటే వాళ్ళు తెలిసిందే హిట్ ఫ్లాప్ రెండే.
అంతే. అంతే రెండే.
ఇక్కడ అది కాదుగా, మనకున్న విద్వత్తు అంతా అక్కడ చూపించవచ్చు. 64 రాగాలతో గాయత్రి మంత్రం చేశాను, జానకి గారి చేత పాడించా. 64 రాగాలతో గాయత్రి మంత్రం, ఒక్కొక్క అక్షరానికి ఒక ఇది పెట్టుకుని పిబి శ్రీనివాస్ గారు కూర్చున్నాడు దగ్గరికి వచ్చి, ఎంత అద్భుతం చేసావు అని. నాకేమైనా మ్యూజిక్ తెలుసా? నేను బాలమురళీకృష్ణ గారిని, బాలమురళీకృష్ణ గారు కానీ మేణి శ్రీనివాసు వాళ్ళ గురువులు మించి వెళ్ళిపోయారు వీళ్ళు. సో వాళ్ళ రక్తంలోనే ఉంది అది కదా, రక్తంలో ఉండాలి.
అవును.
భగవంతుడు ఇచ్చాడు, అంతమించే ఉంది.
ఇది నాకు కూడా నిజంగా తెలియదండి. గాయత్రి మంత్రం మీరు చేశారనే విషయం తెలియదది.
చాలామంది త్రిదండి గారే ఓపెన్ చేశారు.
ఓకే. ఎన్నేళ్ళయింది మీరు ఇది చేసి?
చాలా ఒక ఈజీగా 20 ఏళ్ళు పైనే.
అంటే మేము మిస్ అయినట్టు అది చెప్పాము, మా అందరికీ సినిమాతో ఆగిపోతాం మేము.
90 నుంచి వేమన పద్యాలు పాట రూపంలో చేశా అమెరికాలో. అదే రకరకాల అది ఇది అదని లేదు, అన్ని టచ్ చేసేవాడిని. అది నాకు
ఇప్పుడు ఈ తరంలో ఉన్న సింగర్స్లో మీరు ఎక్కువగా ఎవరితోటి పాడించుకుంటున్నారు ఇప్పుడున్న సింగర్స్లో?
అలా ఏం లేదు, నేను చేసే పాటను బట్టి ఇది వీళ్ళైతే బాగుంటుంది, ఎందుకంటే అందరితో పాడిస్తాను కాబట్టి అందరు నా కచేరీలకి అన్నీ వస్తారు వాళ్ళు.
కమిటెడ్గా వస్తున్నారండి ఇప్పుడు పిల్లలందరూ?
సో వాళ్ళు నాకు అందరు ఫ్రెండ్సే కాబట్టి ఈ పాట వెరైటీగా ఉంటుంది, దాని చేత పాడిద్దాం, ఈ పాట ఇతను పాడిద్దాం. కానీ దీనికి ముందు ఎవరు లేరు మాకు, ఓన్లీ బాలు ఒకడే.
అవును,
ఇప్పుడు ఏంటంటే వెతుక్కోవాల్సి వస్తుంది, ఈ పాట ఇతను పాడితే బెటర్ ఏమో, వీళ్ళు ఎవరు కాకపోతే తమిళనాడు నుంచి ఎవరన్నా పాడిస్తే బాగుంటుందేమో, లేదా శ్రేయా ఘోషాల్ పాడితే బాగుంటుందేమో అని వెతుక్కోవాల్సి వస్తుంది. బట్ ఉన్నారు సింగర్స్ ఉన్నారు, కానీ చాలామంది సింగర్స్కి అద్భుతమైన పాటలు ఇచ్చి వాళ్ళు నిలబెట్టే మ్యూజిక్ రేట్స్ తక్కువ.
ఎక్కువ మంది అయ్యి ఎంచుకోవాల్సి వస్తుంది. అవునండి, అందుకే అంటున్నాను పాపం అవకాశం రావట్లేదు ఎవరికీను.
మ్యూజిక్ రేట్స్ కూడా ఇప్పుడు మన పెండ్యాల గారి పాటల వల్ల ఘంటసాల గారు ఇప్పటికీ బతికున్నాడు.
అవును,
ఒక శంకరాభరణం పాటల వల్ల బాలు గారు ఇప్పుడు బతికున్నాడు, అంతేగాని మిగతా పాటల వల్ల కాదు.
బాలుగారు. అవును
సో ఇవన్నీ ఏంటంటే అది మనం ఏంటంటే అన్ని రకాలు చూడటం, పెద్దవాళ్ళతో వెళ్ళటం, ఇది మంచి ఇది చెడు చూడటం వల్ల మనకి ఒక మానసికంగా ఒక పరిపక్వత వస్తుంది. అది అందరికీ రావాలి లేదు, కొంతమంది రాదు. వాళ్ళకి 80 ఏళ్ళు వచ్చిన వాడు చెత్త సినిమాయే తీస్తాడు.
అవునండి, ఇంకా వయసుతో పరిణతి కూడా రాదు వాళ్ళది అంతే.
అది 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 మనం అతను తప్పు అనుకోకూడదు. అతను ఏమంటాడు, ఎందుకే ఇవన్నీ భక్తి. ఇప్పుడు ఇవాళ సినిమాల్లో భక్తి పాటలు ఉన్నాయా?
అయ్యో అస్సలు
ఇప్పుడు మనం సరదాగా మాట్లాడుకుంటే రాఘవేంద్ర తీని సినిమాల చివరికి ఆయన పేరు ఎక్కడ వచ్చింది?
అన్నమయ్యే.
అన్నమయ్య దగ్గరికి వచ్చాడు. సో ఎవడైనా అక్కడ రావాల్సిందే. వెంటనే మళ్ళీ భక్త రామదాసు చూశారు, రాఘవేంద్ర గారు అద్భుతం అన్నారు. సో తప్పదు, అంటే ఇవి చేస్తేనే ఇప్పుడు నేనైనా ఎన్ని సినిమాలు చేసినా శ్రీతుమ్మ నారదానామృతం రాగానే నేను గుర్తొస్తాను.
అవును,
సో ఇటువంటి చాలా పాటలు చేయాలని నాకు మనసులో ఉంటుంది. కానీ ఆ సినిమాలు రావాలి, అది మన చేతిలో లేదు కదా,
లేదుగా, అది చాలా టీంతో కలిసింది కదా అంటాను.
టీం వర్క్ అది
చాలా సంతోషం అండి. అంటే మీరు చెప్పాక మీతో ఎంతసేపు మాట్లాడినా గూగుల్ సెర్చ్ కొడితే వచ్చినంత సబ్జెక్ట్ వస్తుంది.
వస్తుంది
అది మీరు ఎలాగో ఒకళ్ళకి చేస్తున్నాను అంటున్నారు కాబట్టి, లేదు
నాకు. దాంట్లోనే అన్నీ వస్తాయి.
ఎవరైనా చేస్తే ఓకే, ఎవరు చేయకపోతే అవకాశం మాకు ఇచ్చినా కూడా చేస్తాం. అది మీ
మీరు మన I dreams వాళ్ళు అడిగారు మొన్న, లేకపోతే ఆ అమ్మాయి అంటుంది నేను ఎందుకు చేయకూడదు అంటుంది.
అందుకని
సో అది ఎవరిదే ఏదైనా కంటెంట్ కావాలి, అది అందరికి చేరాలి.
ఎవరు చేసినా కంటెంట్ కావాలి బయటికి, అంతే అంతేనండి. అంతకంటే చేరాలి,
కంటెంట్ రావడం కాదు, అందరికి చేరాలి.
చేరాలి తప్పనిసరిగా,
చేరితే అప్పుడు నాకు తృప్తి.
డెఫినెట్గా అనేది.
అది చూద్దాం. అదే ఇప్పుడు ఈ సందర్భంగా ఏంటంటే మా అన్నయ్య మా వదిన మాకు మరి మా అమ్మ తర్వాత వాళ్ళే కదా.
అంతే సహజంగా అది.
అలాగే మా అమ్మగారు, నాన్నగారు, తర్వాత మా ఆవిడ ఎప్పుడూ చెప్తున్న ఇదే, తన పేరు మూడు పేర్లు.
ఆవిడ పేరు కూడా చెప్పండి, చెప్పలేదు మీరు.
ఒకటేమో సూర్యకుమారి, అసలు వాళ్ళు పెట్టిన పేరు. నేను ఎప్పుడు సూర్యచంద్ర అని పెట్టుకున్నాను నాకు ఒక ఇంటికి, సురేష్ చంద్ర కదా, సూర్యకుమారి, సూర్యచంద్ర అని పెట్టుకుందాం.
ఓహో! మీరు ఓకే. మీరు చంద్ర.
సూర్యచంద్రుడు ఉన్న వాళ్ళకి అందరికీ మనం గుర్తుండాలి అని నాకు.
మంచి ఆలోచన.
అలాగే తను ఏంటంటే అన్నపూర్ణని పెట్టుకుంటే బాగుండేది. అడిగిన వాడికి అడగని వాడికి శుభ్రంగా మంట మంట పెడుతుంది.
<laughs> ఓకే.
అండ్ నిర్మల నెక్స్ట్ రెండో పేరు, నిర్మలమైన మనస్తత్వం. ఈ రెండు వెళ్ళిపోయి అందరి దగ్గర రావడానికి కారణం చిట్టి, చిన్న పేరు.
తేలిక.
బాలు గారు ఒకసారి భోజనం చేస్తూ, చిట్టి నువ్వు ఇప్పుడు వరల్డ్ ఫేమస్ తెలుసు అన్నాడు. ఎలా అంది? అదేంటి ఇప్పుడు రోబో చిట్టి నీ పేరు పెట్టారంటే, మరి చూడు ఇన్ని పేర్లు ఉండగా అన్నాడు.
రోబో. <laughs>
సో అలా తను, మా అబ్బాయి నాగసాయి శరత్చంద్ర, వాడు గురువారం పుట్టాడు. మాకు నాగదేవత, షిరిడి సాయిబాబా, వేణుగోపాల స్వామి, వీళ్ళ ముగ్గురు మాకు మా వంశానికి.
ఇలవేల్పులు.
అలాగే మా మామగారి వైపు సూర్య దేవుడు, సూర్యుడు బాగా ఇంపార్టెంట్. సో అలాగా రేణు రుక్మిణీదేవి మా కోడలు, బీటెక్ ర్యాంక్ హోల్డర్. మా అబ్బాయి ఎంఎస్ చేశాడు. ఇద్దరు బ్యాంకుల్లో సీనియర్ ఆఫీసర్స్, సిడ్నీలో స్థిరపడ్డారు. మనవాళ్ళేమో నాగసాయి జయదేవ్, వాడేమో ఇప్పుడు క్రికెటర్గా బాగా వీటిలోకి వస్తున్నాడు.
నిలబడుతున్నాడా? హ్మ్.
చదువు కూడా 10th వచ్చాడు. పిల్లవాడు రెండో వాడేమో 6th అయిపోవచ్చింది. పెద్దవాడికి ఉపనయనం చేసి రెండో వాడికి వచ్చేయాలి. వాడు సంహిత్, నాగసాయి సంహిత్, వాడు పియానో బాగా వాయిస్తున్నాడు. బహుశా వాడు పియానో ప్లేయర్ అవ్వచ్చేమో.
మంచిది మీ వారసత్వం.
మా అబ్బాయి కూడా మంచి పియానో ప్లేయర్, బాగా వాడికి ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే. ఆ!
సో నాకు మంచి పియానో వాడు ప్రజెంట్ చేశాడు.
ఓకే.
సో మా పిల్లలు ఇద్దరు, మా అమ్మాయి నాగలక్ష్మి తను బీకామ్ మల్టీమీడియా, ప్రతి పిల్లలు మాంటిసోరీ స్కూలింగ్ దానికి డిస్టింక్షన్లో పాస్ అయింది. నాకేంటంటే ఇంట్రెస్ట్, తన చేత మంచి స్కూల్ పెట్టించమని చేద్దాన్ని, మంచి పిల్లల్ని తయారు చేయాల్సి తన ద్వారానే.
హ్మ్.
అది చూడాలి ఎప్పటికి ఇది అవుతుందో. మా అల్లుడు పన్నీర్ సెల్వం, మంచి మంచి వ్యక్తి, మంచి హృదయం ఉన్న వ్యక్తి, పిల్లల్ని చక్కగా చూసుకుంటాడు, భార్యని, వచ్చిన చుట్టాలు వాళ్ళని మేము ఉండకపోయినా బాగా చూసుకుంటాడు.
చాలు కదా! అంతకంటే ఇంకేం. ఓకే.
చిన్న ఎగ్జాంపుల్, ఎవరైనా చనిపోతే వెళ్తే బాధపడటం, ఏదో నాలుగు మాటలు మాట్లాడి అలా వచ్చాడు. తన దగ్గర 5,000 10,000 తీసి వాళ్ళకి ఇచ్చి దేనికైనా ఉపయోగించండి అని చెప్పి వచ్చేస్తాడు. అంత సహృదయుడు. మా అదృష్టం అది. ముందు ఏంట్రా అనుకున్నాం, కానీ మంచి వ్యక్తి.
అదేనండి.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు, నాగసాయి శ్యామసుందర్ విడిపోయారు. వాడు ఇప్పుడు శ్యామ్ సెల్వన్ అని పెట్టుకున్నాడు.
ఓహో!
తమిళ్లో తెలుగు పేర్లు ఉండవు కదా, సో అదే కంటిన్యూ అవుతుంది, శ్యామ్ సెల్వన్.
సెల్వన్ కదా! అవును.
వాడు 2 సినిమాలు ఇప్పుడు బీఎస్సీ ఫైనల్ ఇయర్, కంప్యూటర్ సైన్స్ 94% వస్తున్నాయి వాడికి.
గుడ్, మంచిది.
ఆల్రెడీ తమిళ్లో ఒక సినిమా చేశాడు, మంచి పేరు వచ్చింది. మార్గళి తింగళ్ దాని పేరు. త్వరలో మనకు దీంట్లో కూడా వస్తాయి, ఓటీటీలో వస్తాయి.
ఓటీటీలోనా?
ఇప్పుడు నిమ్మకూరు మాస్టర్ అని నేనే పెట్టాను టైటిల్. దానికి మాస్టర్ గారేమో రాజేంద్ర ప్రసాద్ గారు, ఆ క్యారెక్టర్ ఆయనే చేయాలి.
రాజేంద్ర ప్రసాద్ గారు.
సో స్టూడెంట్ వీడు. అది ఒక మంచి సినిమాగా రూపొందుతుంది. బహుశా ఈ ఏడాది చివరిలో అయిపోతుంది సినిమా.
వ్యూస్ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.